హాయ్ అండి, welcome to my channel Ruchulu Rangoli. అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? అందరూ బాగుండాలని ఆ దేవుణ్ణి అయితే మనస్ఫూర్తిగా ప్రార్థిస్తున్నాను. మనం రెండు వేల ఇరవై ఆరులోకి ఆరులోకి అయితే అడుగు పెట్టాము కదా. నేనైతే ఈ వీడియో అయితే జనవరి ఫస్ట్కి అయితే స్వీటు కారం చుట్టలు అయితే చేశానండి. నేను ఏ విధంగా తయారు చేసుకున్నాను అనేది ఈ వీడియోలో అయితే చూపిస్తున్నాను. మేము ఒక్కొక్కరు ఒక్కొక్క ప్రాంతంలో అత్తరాసలని అత్తరాసలని ఒక్కొక్కరు ఒక్కొక్క ప్రాంతంలో ఒకలాగా పిలుస్తుంటారు. మేమైతే అత్తరాసలు అంటాము. ఒక సైడు గరిసెలు, గారెలు అని కూడా పిలుస్తూ ఉంటారు. అత్తరాసలకు నేను ఏ విధంగా ప్రిపేర్ చేసుకున్నాను అనేది ఈ వీడియోలో అయితే చూపిస్తున్నానండి. ముందుగా నేనైతే కే పడి బియ్యం పడి బియ్యం రేషన్ బియ్యాన్ని అయితే తీసుకున్నాను. శుభ్రంగా కడిగి ఒక రోజంతా నీళ్ళల్లో నానబెట్టి పెట్టి పెట్టుకున్నాను. పెట్టుకున్న తర్వాత ఒక హాఫ్ అన్ అవర్ అయితే వడగట్టి వడగట్టి పెట్టుకున్న తర్వాత మనం పిండి మిషన్కి వెళ్ళి పట్టించుకొని వచ్చుకోవాలండి. లేదంటే ఇంట్లో గ్రైండర్ పట్టి గ్రైండర్ కానీ మిక్సీ కానీ పట్టుకునే వాళ్ళు ఉంటే పట్టుకోవచ్చు. నేనైతే పిండి మిషన్కి ఎక్కువ శాతం పిండి మిషన్కే వేపిస్తాను. ఇలా పట్టి పట్టించుకొని వచ్చుకున్న తర్వాత పిండి మిషన్కు తడి బియ్యాన్ని పట్టించుకున్న తర్వాత మనము పడి బియ్యానికి కేజీ బెల్లం అయితే సరిపోతుందండి. పర్ఫెక్ట్ కొలత అంటే పడి బియ్యం తీసుకున్నామంటే కేజీ కేజీ బెల్లం అయితే తీసుకోవాలి. పడి అనేది చాలామందికి అర్థం కాకపోతే కేజీన్నర బియ్యానికి కేజీ బెల్లం అయితే పర్ఫెక్ట్గా కొలత సరిపోతుంది. అదేవిధంగా పాకు పట్టేటప్పుడు మనకి బెల్లం ఉంటలాగా రావాలండి. మనం వాటర్లో వేసినప్పుడు గట్టిగా ముద్దలాగా వచ్చిందంటే మనకు పాక పాకం అయితే రెడీ అయినట్టు. ఆ వీడియో అయితే కొంచెం మిస్ అయిపోయింది. వీడియో ఆన్ చేసి పెట్టాక ఆ వీడియో అయితే మిస్ అయిపోయిందండి, అందుకోసే చెప్తున్నాను. మనం బెల్లం అంతా మెత్తగా దంచి కేజీ బెల్లాన్ని ఒక గిన్నెలో పాకు పట్టుకోవడానికి ఒక టీ గ్లాస్ అంత వాటర్ అయితే సరిపోతుంది. వాటర్ ఎక్కువగా వేసుకోకూడదండి. అత్తరాసలు పాకు పట్టుకునే పాకు పట్టేటప్పుడు మనం ఇలా పాకు పట్టుకున్న తర్వాత పిండిలోనే నువ్వులు, కొబ్బరి, రెండు గిన్నెల కొబ్బరి కొబ్బరి తురుము అయితే వేసాను. అలాగే నువ్వులు ఒక కప్పు వేసుకున్నాను. మొత్తం పిండినల్లా ఇలా కలుపుకొని పెట్టుకున్న తర్వాత రెండు రోజులు బాగా నానిన తర్వాత మనం గారెలు చేసుకున్నామంటే చాలా బాగా వస్తాయి. అప్పటికప్పుడు చేసుకున్నామంటే పిండి కొంచెం లూజ్గా ఉంటుంది కాబట్టి ఆరు ఒక రోజు కానీ రెండు రోజులు కానీ ఆరిన తర్వాత చేసుకుంటే పాకం బాగా గట్టిపడుతుంది. ఇలా పాకం గట్టిపడిన తర్వాత మనం హై ఫ్లేమ్లో ఆయిల్ వేడి చేసుకొని అత్తరాసలను అయితే కాల్చుకోవాలండి. నేనైతే కొంచెం పిండిని అయితే తీసుకొని మిగతాదైతే ఫ్రిడ్జ్లో అయితే పెట్టుకున్నాను. మనం ఫ్రిడ్జ్లో పెట్టుకోకుండా ఒక బట్ట కట్టి, పూర్వకాలంలో మన అమ్మ వాళ్ళు గాలి తగిలే చోట ఉంచుతూ ఉన్నారు కదా, అలా మనం ఒక అరు ఒక క్లాత్ కట్టి పెట్టి పెట్టుకున్నామన్నా కానీ పదహైదు రోజులు ఇరవై రోజులు నిల్వ ఉంటుంది. మనకు ఎప్పుడు కావాల్సితే అప్పుడు వేడివేడిగా గారెలు అయితే చేసుకొని తినొచ్చు. ఒకటేసారి చేసుకోకోకుండా నేనైతే ఈ విధంగానే చేసుకుంటానండి. కొంచెం ఒక రెండు మూడు రోజులకు అయ్యే గారె అయ్యేటట్టు అత్తరాసలు అయితే కాల్చుకున్న తర్వాత మళ్ళీ ఒక పది పదహైదు రోజులకు చేసుకుంటాను. ఇలా చేసుకోవడం వల్ల మనకు బాగుంటాయి. ఇలా మొత్తం హై ఫ్లేమ్లో పెట్టి మనము అత్రాసలు వేసేటప్పుడు సిమ్లో పెట్టుకొని కాల్చుకున్నామంటే బాగా కాలుతాయండి. వేసిన అత్రాస వేసినట్టు పొంగుతుంది. అలాగే పచ్చిపిండి లేకోకుండా బాగా కాల్చుకోవాలి. ఇలా మొత్తం ఒక గరిటె తీసుకొని ప్రెస్ చేసి పక్కకు ఉంచి ఒక గిన్నెలోకి అయితే తీసుకోవడం వల్ల ఆయిల్ అనేది అస్సలు కారకుండా ఎక్కువ పీల్చకుండా ఉంటుంది. నేనైతే ఈ విధంగా చేసుకుంటానండి. మరి మీరు ఎలా చేసుకుంటారనేది కామెంట్ పెట్టండి. మా వీడియోస్కి ఫస్ట్ టైం చూసినట్లయితే లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching. Bye bye.